రాబోయే 3-4 రోజులు కూడా భారీ వర్షాలు కురుస్తాయి అంటున్నారు. అయితే వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే మనకి తెలుసు వర్షాలు అదేవిధంగా ఎండలు భిన్నంగా వాతావరణం అయితే ఉంటూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగా నిన్ననే మనకి వర్షాలు కూడా పడింది. ఒక్కసారిగా ఎండ బీభత్సమైన వేడితో ఉన్నప్పటికీ కూడా వర్షం అనేది ఒకేసారి పడింది. మరి చాలామందికి సందేహాలు అయితే ఉన్నాయి, మరి తుఫాన్ ఏమైనా ఉందా అని. అయితే ఇప్పటికే మనకు తెలుసు మే 21 నాటికి మరి కొంతవరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఋతుపవనాలు సాధారణంగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ ఏడాది మాత్రం వారం ముందుగానే ప్రవేశించింది. ఇక దీంతో గడిచిన 24 గంటల నుంచి నికోబార్ దీవులలో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షపాతం కొనసాగే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. నైరుతి ఋతుపవనాలు మే 13 నాటికి అండమాన్ సముద్రం, దక్షిణ బంగాళాఖాతం, అండమాన్ అండ్ నికోబార్ దీవులలోని కొన్ని ప్రాంతాల్లోకి అయితే ప్రవేశించడానికి పరిస్థితులు అయితే అనుకూలంగా ఉన్నాయని వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. తదుపరి 4 నుంచి 5 రోజుల దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు ఇలా చూసుకుంటే మరి మధ్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలకు మరింత వేగంగా ఋతుపవనాలు అయితే విస్తరించే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే తెలుసు మనకి వాతావరణం అనేది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో విచిత్రంగా ఉంటుంది. ఏపీలో వడగాలులు తీవ్రత పెరుగుతుందని కూడా అంటున్నారు. ఏపీ వ్యాప్తంగా కూడా 144 ప్రాంతాల్లో 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. మరో 2-3 రోజుల్లో ఇదే పరిస్థితి అయితే ఉండే అవకాశం కూడా ఉంది. ఇకపోతే రాయలసీమ జిల్లాలో చేదురు మాదురుగా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని తెలిసిన ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. మరి ఇందులో భాగంగా చాలామంది అయితే జాగ్రత్తగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది.